హలో అండి, నమస్తే. Welcome to our channel. మీతో మీ శ్రీ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి నా వీడియోస్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you అండి. ఇప్పుడైతే మనం కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇంతటి వేసవి కాలంలో చల్లదనాన్ని ఇచ్చే చల్లని కాటన్ శారీస్, అది డైలీ వేర్ కాటన్ శారీస్ని తక్కువ ధరల్లో హోల్సేల్ షాప్లో ఇప్పుడు మనం చూడబోతున్నాము. మొదటగా మనము చూస్తున్న ఈ శారీ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. అండ్ ఈ ఎల్లో కలర్కి light orange colour, cement colour combination తో ఇంటర్నల్ గా డిజైన్ ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చింది. దీనికి బ్లాక్ ప్రింటెడ్ బార్డర్ అనేది కూడా వచ్చింది. బ్లౌజ్ కూడా ఈ శారీకి వచ్చింది. టోటల్ ఓవరాల్ లుక్ శారీ అయితే ఇలా ఉందండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి కనకాంబరం రంగు కలర్ కి లావెండర్ కలర్ ఫ్లవర్స్ తో వచ్చిన బార్డర్ అనేది ఇచ్చారండి. బాడీని ప్లస్ బార్డర్ ని సపరేట్ చేస్తూ బ్లాక్ కలర్ బ్లాక్ ప్రింట్ తో టెంపుల్ టైప్ డిజైన్ అనేది ఇచ్చారండి. అండ్ చిన్న చిన్న రోసెస్ వచ్చిన ఈ లావెండర్ బార్డర్ అనేది ఈ శారీకి highlight. And internal body of the sari వచ్చేసి డార్క్ కనకాంబరం కలర్ తో క్రీపర్ డిజైన్ తో అనేది ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి కూడా లైట్ గా చూపిస్తున్నాను, ఎక్కువ చూపించట్లేదు. ఓపెన్ చేస్తే మళ్ళీ మడతలు రావు కదండి, అందుకని. సో మొత్తం మీద శారీ అనేది ఈ లుక్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కలర్ బాడీ, కనకాంబరం రంగు బార్డర్ కాంబినేషన్స్ తో full creeper design rose flowers తో ఉంది. నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉందండి. వైట్ కలర్ బేస్ పైన రెడ్ కలర్ కాంబినేషన్స్ తో బాడీ అంతా block print mango creeper designs తో ఉందండి. పైన కింద రెండు సైడ్లు ఈక్వల్ సైజ్ ఆఫ్ బార్డర్స్ వచ్చి టెంపుల్ డిజైన్స్ తో అట్రాక్టివ్ గా ఉందండి. అండ్ ఈ శారీ అనేది మనం కట్టుకుంటే ఒక మంచి లుక్ అనేది డెఫినెట్ గా ఇస్తుంది. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి purple colour and lemon yellow border combination తో వచ్చింది. బార్డర్ పార్ట్కి వస్తే green colour and white colour type తో షిబోరి డిజైన్ అనేది వచ్చింది. అండ్ బాడీ పార్ట్కి వస్తే different type of white colour block print అనేది ఇచ్చారు. So purple colour and lemon colour combination తో ఈ శారీ అనేది చాలా అందంగా ఉందండి. అండ్ కవర్లో ఉండేటప్పటికి ఓపెన్ చేసి పూర్తిగా చూపించలేకపోతున్నాము. మొత్తం మీద శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది.
నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి సపోటా రంగు కలర్ మీద మెరూన్ కలర్ డైమండ్ డిజైన్స్ తో వచ్చిందండి. కింద బార్డర్ వచ్చేటప్పటికి రన్నింగ్ లాగానే వస్తూ లైట్ గా మెరూన్ కలర్ షేడ్ అనేది ఇచ్చారు. సో మొత్తం బాడీ అంతా జామెట్రికల్ టైప్ డిజైన్ తో వచ్చింది. ఈ శారీ కట్టుకుంటే మాత్రం మనకి మంచి లుక్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓవరాల్ శారీ అనేది ఈ లుక్ తో ఉందండి. నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్ బేస్ పైన గ్రీన్ కలర్ షిగోరి డిజైన్ తో ఓవరాల్ శారీ అంతా ఈ రకంగానే ఉంటుందండి. Shibori design and base plus పైన రెండు సైడ్లు one or two inches blue colour ribbon style border లాగా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ లాగానే వచ్చి బార్డర్ మాత్రం పింక్ కలర్ తో వచ్చి బ్లాక్ ప్రింట్ డిజైన్ అనేది అడిషనల్ గా యాడ్ అయింది. ఓవరాల్ గా శారీ లుక్ అనేది మాత్రం చూస్తున్నారు కదా, ఎలా ఉంది మీరే చెప్పాలా మరి కామెంట్స్ రూపంలో నాకు. నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి navy blue colour base sari అండి. దీనిపైన బార్డర్ వచ్చేసి వీట్ కలర్ కాంబినేషన్ తో రిబ్బన్ స్టైల్లో కంటిన్యూస్ గా వచ్చేసింది. అండ్ మధ్యలో బాడీ డిజైన్ చూసుకుంటే డైమండ్ కలర్ బాక్సెస్ లాగా వచ్చి దానిలో ఒక చిన్న ఫ్లవర్ అండ్ లీఫ్ తో లాక్ అయినట్టుగా ఆ డైమండ్ లో వచ్చిన ఈ డిజైన్ అనేది అట్రాక్టెడ్ గా ఉంది. అండ్ మనం ఆ ఫోటో చూస్తున్నాం కదండి, ఆ ఫోటోలో కట్టుకుంటే చీర ఎలా ఉందో కనిపిస్తుంది కదా, బాగుంది కదండి. సో మనం కట్టుకున్నా కూడా అదే లుక్ లో శారీ అనేది చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది మనకి. చూసారు కదండి శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ శారీ అండి. ఫస్ట్ పళ్ళు చూసుకుంటే మనకి పళ్ళు అన్ని లైన్స్ లైన్స్ డిజైన్స్ లాగా ఓవరాల్ పళ్ళు అంతా అలాగే ఉంది. ఒక లైన్ రెడ్ కలర్, ఇంకొక లైన్ వచ్చేసి పర్పుల్ కలర్ లాగా చూస్తున్నారు కదా. ఓవరాల్ పళ్ళు అంతా అలా లైన్స్ డిజైన్స్ తో వచ్చింది. ఇంకా శారీ బేస్ డిజైన్ కనుక వస్తే మనకి పెయింటింగ్ వర్క్ చేసినట్టుగా మనకి ప్రింట్ లోనే వచ్చిందండి. ప్యారెట్స్, ఫ్లవర్స్ అండ్ లీవ్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ చూస్తున్నారు కదండి, పర్పుల్ కలర్ కి పింక్ కలర్ బార్డర్ లాగా వచ్చి దానిపైన కూడా మనకి ఈ డిజిటల్ ప్రింట్ లోనే చిలకలు, క్రీపర్స్ అన్నీ కనిపించేటట్టుగా వచ్చింది. ఓవరాల్ శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుంది ఈ శారీ. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు చూస్తున్న ఈ చీరకి మనకి బ్రింజాల్ కలర్ పైన డాన్సింగ్ డాల్స్ అనేది వచ్చిందండి బ్లూ కలర్ తో, అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఇచ్చారనమాట. ఒక బార్డర్ వచ్చేసి మనకి డైమండ్ టైప్ బార్డర్ ఇచ్చారు డిజైన్ తో, అండ్ ఇంకో బార్డర్ వచ్చేసి మనకి క్రీపర్ లాగా ఒక బార్డర్ వచ్చిందనమాట. అండ్ శారీ పళ్ళు విషయానికి వస్తే మనకి ముగ్గులు డిజైన్ తో ఇచ్చారండి. ఓవరాల్ పళ్ళు మొత్తం కనిపిస్తుంది కదా. అండ్ ఓపెన్ చేస్తుంటే కూడా చూడండి అన్ని డాన్సింగ్ డాల్స్ తో ఎంత బాగుందో.
అండ్ ఈ కలర్ కూడా మనకి రేర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి షిగోరి డిజైన్ అనేది హాఫ్ లెంత్ వరకు వస్తుందండి. That yellow and purple కాంబినేషన్తో, అండ్ అదే కాంబినేషన్తోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ కింద వన్ ఆర్ టూ ఇంచెస్ వరకు కూడా మనకి టోటల్ బ్లూ కలర్ కాంబినేషన్తోనే ఉంటుంది. అండ్ ఈ మోకాళ్ళ లెంత్ నుంచి మనం కానీ పైన చూసుకుంటే ఎల్లో కలర్ అనేది వస్తుంది. దానిలో కూడా సెల్ఫ్ ఇంటర్నల్గా చిన్న చిన్న బూటీస్ డార్క్ ఎల్లోతోనే ఇచ్చారు. And black colour green colour కాంబినేషన్తో చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ ప్రింటెడ్ ఫ్లవర్స్ కూడా వచ్చున్నాయండి. చూస్తున్నారు కదా శారీ లుక్ ఎలా ఉందో. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ శారీ వచ్చిందండి. దీనికి బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ డార్క్ కలర్తో వచ్చిందనమాట. ఈ ఆపోజిట్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్గా చాలా అపీరియన్స్ అనేది చాలా అందంగా ఉందన్నమాట. అండ్ మధ్యలో బాడీ డిజైన్ చూసుకుంటే చూడండి, పెన్సిల్తో గీసినట్టుగా ఒక సన్ లాగా ఒక ఫ్లవర్ లాగా చాలా బాగుంది అన్నమాట మధ్యలో బాడీ డిజైన్ అనేది. అండ్ బ్లాక్ ప్రింట్తో కూడా షేప్స్ అనేది చాలా అట్రాక్టింగ్గా ఉంది బాడీని బార్డర్ని డివైడ్ చేస్తూ. అండ్ పళ్ళు చూస్తామా, పళ్ళు విషయానికి వస్తే మనకి జిగ్జాగ్ స్టైల్లోనే డిజైన్ వచ్చింది. ప్లస్ మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ లాగా మళ్ళీ బ్లాక్ ప్రింట్స్తో ఈ రకంగా వచ్చిందనమాట మనకి పళ్ళు అంతా. పళ్ళు కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ బాడీ చూడండి, శారీ బార్డర్ అండ్ బాడీ అంతా ఈ కాంబినేషన్ చీర అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, ఎల్లోకి maroon border with block print వచ్చేసి చాలా అట్రాక్టింగ్ గా ఉంది ఈ చీర అనేది మనకి. మనకి ఈ చీర వచ్చేసి వైట్ కలర్ బేస్ పైన సీ బ్లూ కలర్ కాంబినేషన్ తో డిజైన్ అనేది వచ్చిందండి. ఒక లైన్ ఫ్లవర్స్, ఒక లైన్ మామిడి పిందెల్లాగా వచ్చి టోటల్ ఓవరాల్ శారీ అంతా అలాగుందండి. కానీ బార్డర్ మాత్రము మనకి వైట్ కలర్ స్పెసిఫిక్ గా తెలిసేటట్టుగా ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా డిజైన్ అనేది ఇచ్చారు. పైన బార్డర్ అయితే మాత్రం ఈ శారీకి లేదండి. చాలా బాగుంది చీర అయితే. నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ బేస్ పైన డార్క్ పింక్ తో వేవీ లైన్స్ లాగా జిగ్జాగ్ లైన్స్ లాగా నిలువుగా వచ్చిందండి బాడీ అంతా. And ten to fifteen inches వరకు మనకి బార్డర్ అనేది కలంకారీ డిజైన్ తో వచ్చిందండి. దా కలంకారీ డిజైన్ లో మనకి బ్లూ, ఎల్లో, రెడ్ ఇట్లా కలర్ కాంబినేషన్స్ యూజ్ చేశారు. అండ్ బార్డర్ ఒకసారి చూసుకుందామా.
చూస్తున్నారు కదండి, బాడీ అంతా మనకి కలంకారీ డిజైన్స్తో క్రీపర్స్ లాగా, డాల్స్ లాగా అండ్ చిన్న చిన్న బర్డ్స్, ఫ్లవర్స్తో చాలా అట్రాక్టింగ్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి బ్లౌజ్ విషయానికి వస్తే చూస్తున్నారు కదండి, చిన్న చిన్న బ్లాక్ ప్రింట్స్ లాగా వచ్చేసి బ్లౌజ్ అంతా పింక్ బేస్ పైన బ్లూ కలర్ బ్లాక్ ప్రింట్స్ ఇచ్చేసి ఓవరాల్ బ్లౌజ్ అంతా అదే కాంబినేషన్తో ఉందండి. నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి ఎర్రగడ్డ రంగు అండి. ఈ ఆనియన్ కలర్కి వచ్చేసి మనకి బ్లూ కలర్తో చిన్న చిన్న పుట్టీస్ అనేది బాడీ మొత్తం వచ్చేసింది. అండ్ దీనికి బార్డర్ అనేది మనకి పటోలా డిజైన్లో వచ్చింది. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో పటోలా డిజైన్ అనేది వచ్చింది అనమాట. సో ఈ శారీకి ఈ పటోలా డిజైన్ అండ్ చిన్న చిన్న బ్లాక్ ప్రింట్, అందులో ఆనియన్ కలర్తో చాలా బాగుందండి చూడటానికి. చూస్తున్నారు కదా. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ ఆనియన్ కలర్కి పటోలా డిజైన్తో వచ్చింది. చూస్తున్నారు కదా, పళ్ళుకి ఓవరాల్ పటోలా డిజైన్తో ఆ కలర్ కాంబినేషన్స్తో చాలా అట్రాక్టింగ్గా ఉందన్నమాట. And body of the sari, blouse, చీరంతా మొత్తం లుక్ అనేది చాలా బాగుంది అందంగా. ఇప్పుడు చూస్తున్న ఈ చీర అనేది మనకి sea green and pink combination చీర అండి. మనకి బ్లాక్ ఎట్లాగా అందరూ నచ్చుతారో ఈ కాంబినేషన్ ఆఫ్ the చీర కూడా అందరూ నచ్చుతారనమాట. అండ్ చూస్తున్నారు కదా, పళ్ళు అనేది టూ లైన్స్ వచ్చేసి పింక్ అండ్ మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. దానిలో కూడా బ్లాక్ ప్రింట్స్తో కవర్ చేశారనమాట. అండ్ బార్డర్ విషయానికి వస్తే మనకి బార్డర్ అంతా మనకి క్రీపర్ లాగా రౌండ్ రౌండ్ ఫ్లవర్స్ లాగా డిజైన్ అనేది ఫిలప్ అయిపోయి ఉంటుందన్నమాట. అండ్ ఈ చీరకి మనకి బ్లౌజ్ అనేది పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉందండి. పింక్ అనేది ప్లెయిన్ కలర్గా ఇచ్చేసారు, ప్లెయిన్గా ఇచ్చేసారు. అండ్ బార్డర్ అనేది మనకి గ్రీన్ ఇచ్చి దానిలో కూడా ఫుల్గా ఇందాక మనకి చెప్పినట్టుగా రౌండ్ రౌండ్ ఫ్లవర్స్ లాగా ఆ డిజైన్ అనేది ఫిలప్ చేసేసారు ఆ గ్రీన్లో అన్నమాట. సో మొత్తానికి ఈ చీర అనేది చాలా అట్రాక్టింగ్గా ఉందండి. కట్టుకుంటే చాలా డీసెంట్గా కూడా ఉంటుంది. చూసారు కదండి అందమైన కలర్ కాంబినేషన్స్తో చీరల్ని. నచ్చినాయా? మీకు కూడా నచ్చినట్టయితే నా వీడియోస్ని please like, share and subscribe. మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thanks for watching. Thank you.